హలో అండి, ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒక్కసారి ఈ విధంగా కొత్తగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవి ఏం బోండాలో తెలుసా? అటుకులతో చేసిన బోండాలు అనమాట. మరి attukulatho bondalu ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. Hi friends, welcome to kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈవినింగ్ అయినా చేసి ఇవ్వచ్చు, లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయినా చేసుకోవచ్చు. అది ఏంటో తెలుసా? ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒకసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. అటుకులతో అయితే బోండా చేయబోతున్నాను. మరి అటుకులతో బోండా ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇంకా ఇక్కడ వచ్చేసి మనం అటుకులతో బోండా అయితే అనుకున్నాం కదా అండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఒక్కసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. ఇప్పుడు నేను ఒక కప్పు అటుకులను అయితే తీసేసుకున్నాను. మీరు ఎక్కువ కావాలనుకుంటే ఇంకా ఎక్కువైనా తీసేసుకోవచ్చు అనమాట. ఒక కప్పు అటుకులు, వీటిని బాగా 2-3 సార్లు అయితే కడిగేసుకోవాలి. ఎందుకంటే అటుకుల్లో డస్ట్ అనేది ఉంటుందన్నమాట. 2-3 సార్లు బాగా కడిగేసుకుంటే పోతుంది. ఇలా 2-3 సార్లు కడిగేసుకున్న తర్వాత మళ్ళీ కొన్ని నీళ్ళు అయితే వేసేసుకొని ఒక నిమిషం పాటు అయితే నానబెట్టేసుకోవాలి. ఎక్కువ అయితే అవసరం లేదు, ఒక నిమిషం అయితే సరిపోతుంది. ఒక నిమిషం పాటు మనం నానబెట్టేసుకుందాం అటుకులను వచ్చేసి. ఒక నిమిషం పాటు ప్లేట్ పెట్టేసుకుందాము. ఒక నిమిషం తర్వాత మిగతా ప్రాసెస్ అయితే చూద్దాం. ఇంకా ఇక్కడ వచ్చేసి ఒక నిమిషం తర్వాత అయితే చూడండి ఈ విధంగా మనకి నానిపోయి ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ కూడా వంపేసుకుందాము. చూసారు కదా, ఒక్క నిమిషం అయితే చాలు, మరి ఎక్కువసేపు అయితే కూడా అవసరం లేదు. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ కూడా వంపేసుకుందాము. ఇలా ఈ విధంగా నీళ్ళన్నీ కూడా వంపేసుకోవాలి చూడండి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి ఒక కప్పు పెరుగు అయితే తీసుకుంటున్నాను. కప్పు కంటే కొంచెం తక్కువ అటుకులు అయితే తీసుకున్నాం కదా, అంతైతే తీసుకుంటున్నాను అనమాట. ఇందులోకి అయితే వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందాము. మీరు కొంచెం తీసుకున్నట్లయితే ఒకేసారి మిక్సీ జార్లోకైనా వేసేసుకోవచ్చు. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకొని ఇంకా మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్ అయితే తీసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాము. మరీ అంత మెత్తగా అయితే పట్టుకోకండి, కొంచెం బరక బరకగానే ఉండాలి పిండి వచ్చేసి. ఒకవేళ మీరు కొంచెం తీసుకున్నట్లయితే ఇందులోకే మైదా పిండి కూడా వేసేసుకోవచ్చు. ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పుకి ఒక కప్పు అటుకులకి ఒక కప్పు మైదా పిండి కూడా వేసేసుకోవచ్చు ఒకేసారి. నేను ఎక్కువ తీసుకున్నాను కాబట్టి ఇంకా అటుకులు ఒకటి పట్టుకుంటున్నాను. ఇలా ఇంకా పట్టేసుకున్న దాన్ని ఇంకొక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా కొంచెం బరకగానే ఉండాలి పిండి వచ్చేసి మనకి.
ఇలా ఈ విధంగా అయితే పట్టేసుకోవాలి చూడండి, కొంచెం బరక బరకగా. ఇప్పుడు ఇంకా కొంచెం అయితే ఉంది కదా, అది కూడా పట్టేసుకుందాము. ఇంకా ఇది కూడా పట్టేసుకుందాము మిక్సీకి. ఇంకా పట్టేసుకున్న దాన్ని ఇంకా బౌల్లోకి అయితే వేసేసుకుందాం. ఇలా మొత్తం మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇందులోకి ఏ కప్పుతో మనం అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో మైదా పిండి అయితే తీసుకుంటున్నాను. ఈ ప్లేస్లో మీరు గోధుమ పిండి అయినా తీసేసుకోవచ్చు. నేనైతే మైదా పిండి అయితే తీసుకుంటున్నాను అనమాట. ఒక కప్పు అటుకులకి ఒక కప్పు మైదా పిండి కూడా వేసుకోవాలి చూడండి. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు నీళ్ళు అయితే వేసుకుందాం. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు నీళ్ళు కూడా వేసేసుకోవాలి ఇందులోకి. వేసుకొని మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి అండి. మీకు నీళ్ళు పెరుగు కావాలంటే కొద్దిగా ఎక్కువైనా వేసుకోవచ్చు. నేను ఇంకా ఒక కప్పుకు ఒక కప్పు తీసేసుకున్నాను. ఇలా మొత్తం కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. కొంచెం అయితే ఒకేసారి మీరు మిక్సీ జార్లో అయినా వేసేసుకోవచ్చు, మైదా పిండి కూడా ఒకేసారి. ఇలా మొత్తం కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇంకా కొంచెం నీళ్ళు అయితే పడుతుంది. మనకు ఒక కప్పు పెరుగు, ఒక కప్పు కొంచెం మీకు జోరుగా అనిపించింది అనుకోండి, కొంచెం మైదా పిండి అయితే వేసుకోండి. ఇలా ఈ విధంగా మొత్తం బాగా కలిసేలాగా చేత్తో ఒక నిమిషం పాటు బాగా ఇలా అనుకోవాలి. మనకి పునుగులు అనేది చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇలా చేత్తో అనుకుంటే, గోధుమ పిండి వేసుకున్నాం అనుకోండి ఒక 5 నిమిషాలైనా అనుకోవాలి. ఇలా ఒక్క నిమిషం పాటు బాగా కలిపేసుకోవాలి చూడండి. మనకి పిండి వచ్చేసి ఈ విధంగా ఉండాలి. మనకి కరెక్ట్గా కొలత అయితే హాఫ్ కప్పు నీళ్ళు, ఒక కప్పు పెరుగు అయితేనే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు బాగా బీట్ చేసేసుకున్న తర్వాత ఇలా ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు చిన్నగా కట్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకున్నవి, అలాగే అల్లం తురుము కూడా వేసుకోవాలి చూడండి. ఈ విధంగా చిన్నగా నేను తురుముకున్నాను, మీరు కావాలంటే కట్ చేసుకుని అయినా వేసుకోవచ్చు. అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, మీరు కావాలంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక స్పూన్ అంతా జీలకర్ర, అలాగే ఒక స్పూన్ అంతా జీలకర్ర కూడా వేసేసుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మొత్తం ఒకసారి మళ్ళీ బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా మొత్తం మనకి ఉప్పు అదంతా కూడా కలిసేలాగా మరి ఒకసారి బాగా కలిపేసుకుందాము.
ఇలా ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాము. వంట సోడా వేసుకోవాలి, కాకపోతే మనం ఎప్పుడైతే వేసుకోవాలి అనుకుంటామో అప్పుడే వంట సోడా అనేది వేసుకోవాలి. వంట సోడా కానీ ఈనో కానీ. ఇప్పుడు నేను 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుంటాను. ఇంకా ఇప్పుడు ఒక 10 నిమిషాల తర్వాత చూడండి, మనం ఇంకా ఇప్పుడైతే వేసే ముందర అయితే వంట సోడా అయితే వేసేసుకుందాము. వంట సోడా కానీ ఈనో కానీ మీకు కావాలంటే ఈనో కూడా వేసుకోవచ్చు. ఒక హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా వేస్తున్నాను నేనైతే. ఇలా వంట సోడా కూడా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా ఈ విధంగా బాగా మళ్ళీ కలిసేలాగా కలిపేసుకొని ఇంకా ఇప్పుడు మనం ఇంకా బోండాలు అయితే వేసేసుకుందాము, పునుగులు. ఇలా ఈ విధంగా బాగా కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి అండి. ఇంకా ఇప్పుడైతే మనం వేసేసుకుందాం. ఇంకా చేసి డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె అయితే వేసేసుకోవాలి అండి. నూనె బాగా వేడెక్కిన తర్వాత మనం బోండాలు అయితే వేసేసుకుందాము. ఇంకా పిండి వచ్చేసి ఈ విధంగా ఉండాలి చూడండి. ఇలా ఉంటే మనకి కరెక్ట్గా ఉన్నట్టు. మనం ఒక కప్పు తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు పెరుగు, హాఫ్ కప్పు నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత సిమ్లో పెట్టేసుకొని మనం బోండాలు అయితే వేసేసుకుందాము. మీకు చిన్నగా కావాలి పునుగుల్లాగా అంటే పునుగుల్లాగా కూడా చిన్నగా వేసుకోవచ్చు. ఇవి కొంచెం లావుగా ఉబ్బుతాయి అన్నమాట. ఇలా ఈ విధంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసేసుకోవడమే. వేసుకునేటప్పుడు మటుకు సిమ్లో పెట్టేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఎన్ని అయితే పడతాయో ఇంకా అన్నీ ఇలాగే వేసేసుకోవాలి చూడండి. మీరు చిన్నగా కూడా వేసుకోవచ్చు పునుగుల్లాగా. ఇప్పుడు హైలో పెట్టేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా వెడల్పుగా ఉన్న దాంట్లో వేసుకుంటే మనకి ఎక్కువ పడుతుంది అనమాట. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకోవాలి అండి. ఇప్పుడు హైలో వేసుకున్న తర్వాత హైలో పెట్టేసుకోవాలి. ఇలా అన్నీ కూడా ఇటు సైడ్ అయితే తిప్పేసుకోవాలి, ఇంకో సైడు. ఇలా మనం మధ్య మధ్యలో కదుపుతూ బాగా కాల్చుకోవాలి కలర్ చేంజ్ అయ్యే వరకు. మధ్య మధ్యలో కదుపుకుంటా ఉండాలి అండి, లేదంటే ఒకే సైడ్ కాలుతాయి అనమాట, ఇంకో సైడ్ సరిగ్గా కాలవు. ఇంకొకటి మనం వంట సోడా వచ్చేసి వేసే ముందే వేసుకోవాలన్నమాట. మనం బోండా ఎప్పుడైతే వేసుకుంటామో అప్పుడు వేసుకొని వంట సోడా కలుపుకోవాలి. ఇలా బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు పెట్టేసుకుంటే మనకి ఇంకా attukulatho bonda అనేది రెడీ అయిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇంకా ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత తీసేసుకుందాం. ఇప్పుడైతే ఆయిల్ అంతా పోయేలాగా ఒక జాలి గంటలో వేసేసుకొని తీసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే అటుకులతో బోండాలు అయితే రెడీ అయిపోయాయి. ఇలా ఆయిల్ పోయే వరకు తీసేసుకోవాలి చూడండి.
ఇంకా ఇప్పుడు బోండాలు అయితే రెడీ అయిపోయాయి. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఇంకా టేస్ట్ అయితే చూద్దాము. ఈ బోండాల్లోకి వచ్చేసి నేను చట్నీ అయితే చేసుకున్నాను అనమాట. మీరు చట్నీ కానీ ఏదైనా కానీ చేసుకొని తినచ్చు. ఈవినింగ్ స్నాక్స్ లా కూడా చేసి ఇవ్వచ్చు పిల్లలకి. ఎంతో టేస్టీగా ఉండే బోండా అయితే రెడీ అయిపోయింది. చూసారా, మనకి లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అయి ఉంటుంది. ఇంకా ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. టేస్ట్ అయితే చూద్దాము. attukulatho bonda అయితే చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, సూపర్ ఉంది. వెరైటీగా టేస్ట్ కూడా వేరే ఉంటుంది అనమాట. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒకసారి విధంగా కొత్తగా ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాటి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే కొట్టండి. Thanks for watching.